ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు అని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం kavali Telugu Desam party కార్యాలయంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలకు భారీ ఎత్తున తెలుగుదేశం శ్రేణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కేక్ కట్ చేసి తెలుగుదేశం శ్రేణులకు తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో kavali Telugu Desam నేతలు భారీగా పాల్గొన్నారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
కిషోర్ అన్న అది నోట నుంచి.
లోకేష్ బాబు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం, యువ నాయకుడు కావ్య.
ఉండనా? ఉండు ఉండు. చేతులు పెట్టు. కలర్ చూడు. అన్నా అన్నా కదలబాకండి ఎక్కడ.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి. దగ్గుమాటి వెంకటకృష్ణ.
తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల మంది చిన్న వయసులోనే మోస్తున్నటువంటి వ్యక్తి, ఎండలను కూడా సైతం లెక్క చేయకుండా రాష్ట్రంలో రాక్షస పాలన మీద యుద్ధాన్ని ప్రకటించి మండు టెండర్లో తెలుగుదేశానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నిర్వీర్యమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని మెరుగుపరిచేందుకు, నిర్వీర్యమవుతున్నటువంటి కార్యకర్తలకు హక్కులు చేర్చుకునేందుకు ఈ రాష్ట్రం మంది రాక్షస పాలన తరమాలి, అవినీతి రహితమైనటువంటి పాలన అందించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు మనందరి ముందుకు వచ్చి పాదయాత్ర చేసి రాష్ట్ర దేశ చరిత్రలో ఎప్పుడూ రానంత మెజార్టీని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క నలభై రెండవ జన్మదిన సందర్భంగా ఈ సందర్భంగా అందరూ కూడా మన పుట్టినరోజులుగా మనం అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాక్షస పాలన అంతమొందించిన తర్వాతనే మనందరి జీవితాల్లో వెలుగులు వచ్చినాయి. అందరం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నాం, అందరూ కూడా పండుగ జరుపుకునేటట్టు వాతావరణంలో ఈరోజు ఉన్నామంటే దానికి కారకుడు ఒక్క లోకేష్ బాబు గారే. ఆయన కృషి, ఆయన పట్టుదల, ఆయన యొక్క అకుంఠిత దీక్ష, కలుపుకుని పోయే తత్వం, నడవడిక, అందరినీ మెప్పించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా నిన్నటి రోజున ఫ్రంట్ కి పట్టం కట్టారు. మనందరం కూడా చూసాం, ఎక్కడ విద్యార్థి దశ దగ్గర నుంచి ఉద్యోగుల దాకా ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరూ కూడా నిన్న కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారంటే అది ఒక్క లోకేష్ బాబు గారి వల్ల కృషి మాత్రమే. ఎందుకంటే ఒక దార్శనికుడు, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, తండ్రికి మించిన తనయుడు, తాతకు మించిన మనవడు, ఈ రాష్ట్ర చరిత్రని తిరగరాయబోతున్నటువంటి లోకేష్ గారి నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలి. ఆయన నాయకత్వంలో మనందరం కూడా ముందుకు పోవాలి. యువ నాయకత్వం రాబోతుంది. యువకులకు తగ్గట్టుగా అంతా కూడా పారిశ్రామిక ప్రగతి కోసం అహర్నిశలు కృషి చేస్తుంటూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని విపరీతంగా పరిగెత్తిస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఆయన నాయకత్వంలో ఇంకా కూడా ఇంకా కూడా మనం ఎదుగుతాం. ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందుతుంది, ఇండస్ట్రియల్ గా అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ రోజు లోకేష్ బాబు గారు తీసుకునే నిర్ణయాలు దేశ చరిత్రలో ఏ యువ నాయకుడు తీసుకోనంతగా ముందుకు పోతున్నారు. ఈ రోజు వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ రోజు తెలుగుదేశానికి కోట్ల
ఓట్లు సభ్యత్వంగా వచ్చిందంటే అది ఒక్క లోకేష్ బాబు గారి కృషి. చాలా మంది ఉన్నా కానీ లోకేష్ బాబు గారి మీద ఉన్న నమ్మకం, ఆయన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటున్న ధైర్యం. తెలుగుదేశంలో ఈ రోజు యువకులు చేరారు, పెద్దవాళ్ళ కంటే కూడా ముఖ్యంగా ఇటీవల సభ్యత్వాన్ని పరిశీలిస్తే యువకులు మొత్తం కూడా తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారంటే దానికి కారణం లోకేష్ బాబు గారు. ఆ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు తెలుగుదేశం కార్యకర్తలైన మనందరం కూడా ఈ తెలుగుదేశాన్ని కాపాడుకుంటూ, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ అభినవ ముఖ్యమంత్రిగా మనం లోకేష్ బాబుని చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనందరం కూడా ముకుంఠిత దీక్షతో తెలుగుదేశాన్ని భుజస్కంధాలను మోసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండాలని సందర్భంగా కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున సాయంత్రం క్రికెట్ స్టేడియంలో దాదాపు పదహారు రోజుల నుంచి క్రికెట్ నడుపుతున్నారు. ఈ రోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఫైనల్ అక్కడ నిర్వహించమని చెప్పాను నిర్వాహకులకి. అక్కడ కూడా మళ్ళా మూడు గంటలకి ఈ రోజు ఆయన పుట్టినరోజు కూడా స్టేడియంలో కూడా మనం ఈ రోజు సంబరాలు జరుపుకుంటున్నాం. అదే విధంగా సాయంత్రంలో సెల్ఫీ పాయింట్ దగ్గర కూడా ఏడు గంటలకు మళ్ళా కూడా మనం మూడు సార్లు, అంటే దేవుడికి నైవేద్యం మూడు సార్లు పెడతారు. ఈ రోజు లోకేష్ గారు పుట్టినరోజు కూడా మూడు సార్లు మనందరం కూడా తీపి తిని ఆ మహానుభావుడు జీవితాంతం నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాల కంటే కూడా ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, యువత కోసం, తెలుగుదేశం కోసం ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనసారా మనం అందరం కూడా మనకంటే చిన్నవాడు కాబట్టి ఆశీర్వదిస్తూ ఆయన నాయకత్వంలో ఆయన ఏ పదవి ఇచ్చినా ఏ బాధ్యత ఇచ్చినా మన అందరం కూడా భుజస్కంధాల మీద మోసుకుంటూ ఏదో ఒక రోజున ఆయన్ని రాష్ట్ర పీఠ మీద ముఖ్యమంత్రి కూడా కూర్చోనేంత వరకు కూడా మనందరం కూడా ప్రతిబోనాలని ఈ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా కోరుకుంటూ ఆ మరొక్కసారి లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా అందరి పుట్టినరోజుగా భావించి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర పుట్టినరోజుగా మనందరం కూడా కొనియాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మరొక్కసారి లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా.